హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంకి సంబంధించిన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏపీ సీఎం గారు అనేది మొదటి సంతకాలు అనేది 5 రకాలకు సంబంధించిన ఫైల్స్ మీద పెడతారని మనకి అందిన వార్త. అయితే అందులో మనకి ఏపీ డిఎస్సికి సంబంధించింది, మరియు మనకి పెన్షన్కి సంబంధించింది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించింది, దీంతోపాటు మనకి అన్నా క్యాంటీన్కి సంబంధించింది, స్కిల్స్ సంబంధించిన దీని మీద మొత్తం 5 సంతకాలు అనేవి ఉంటాయి. ఏపీ సీఎం గారు అంటే మనకి నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకాలపై చాలామంది కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు, ఆసక్తిగా మారింది. అయితే ముఖ్యంగా మనకు చూసుకున్నట్లయితే నిరుద్యోగులకి ఆల్రెడీ మాట ఇచ్చిన ప్రకారం మనకి కూటమి ప్రభుత్వంకి సంబంధించింది మెగా డిఎస్సిపై తొలి సంతకం చేస్తారు. అయితే ఈ మెగా డిఎస్సికి సంబంధించింది 13,000కు పైగా మనకి ఖాళీలు ఉన్నట్లు అధికారిక లెక్కల ప్రకారం అనేది మనకు ప్రాథమిక నివేదిక అనేది సిద్ధం చేశారు. దీంతోపాటు మొదటి సంతకం అనేది డిఎస్సి మీద పెట్టినట్లయితే నెక్స్ట్ రెండోది అనంతరం రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది గత ప్రభుత్వం నుంచి వచ్చింది. ఇది చాలా వ్యతిరేకత అనేది ప్రజల్లో కలిగింది. అయితే దాన్ని రద్దు చేస్తామని ఆల్రెడీ కూటమి ప్రభుత్వం చెప్పిన తర్వాత ఈ యొక్క దాన్ని కూడా రద్దుకు సంబంధించిన రెండో సంతకం అనేది ఉంటుంది. మూడో సంతకం చూసుకున్నట్లయితే పెన్షన్లకు పెంపు అనేది ఉంది. అయితే మనకి గత ప్రభుత్వం 3,000 రూపాయలు పెన్షన్ అనేది ఇచ్చినట్లయితే ఇప్పటి నుంచి 4,000 రూపాయలు పెన్షన్ అనేది పెంపుకి సంబంధించిన ఫైల్ మీద సంతకం అనేది ఉంటుంది. అయితే అందులో మనకు చూసుకున్నట్లయితే పెన్షన్స్ అనేవి చాలా రకాలు ఉన్నాయి. మనకి వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, మరియు ఒంటరి మహిళలకు సంబంధించింది, మరియు దివ్యాంగులకు పెన్షను, మరియు కిడ్నీ బాధితులకు ఉంటాయి. ఇలా రకాలుగా ఉంటాయి. వాటిని బట్టి పెన్షన్స్ అనేవి ఇస్తారు. వృద్ధాప్య పెన్షన్ సంబంధించిన ఒంటరి మహిళలకు సంబంధించిన 4,000 రూపాయల వరకు ఇస్తారు. మరియు దివ్యాంగులకి 6,000 రూపాయలకు పైగా మనకి ఈ యొక్క పెన్షన్ అనేది ఉంటుంది. మిగతా వాళ్ళకి చూసినట్లయితే సివియర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే 10,000 నుంచి 15,000 వరకు పెన్షన్ పెంపుకు సంబంధించిన ఫైల్ మీద సంతకం అనేది ఉంటుంది. నెక్స్ట్ అన్నా క్యాంటీన్స్ అనేవి ఎప్పుడైతే ఈ యొక్క 2014 నుంచి 19 వరకు దీనిలో ఈ యొక్క అన్నా క్యాంటీన్స్ అనేవి నడుస్తూ ఉంటాయి. తర్వాత అనేది ప్రభుత్వం మారిన తర్వాత ఈ అన్నా క్యాంటీన్లు క్లోజ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్లకు సంబంధించిన ఫైల్ ఒకటి మనకి ఈ యొక్క ఫైల్ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఐదోది చూసుకున్నట్లయితే నైపుణ్య గణనపై సంతకాలు అనేది చేస్తారు. ఇలా మనకి 5 రకాలకు సంబంధించిన సంతకాలు అనేవి చేస్తారు. వీటికి సంబంధించినవి ఈ యొక్క సంతకాలకు సంబంధించిన ఎలిజిబుల్ ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో మన ఛానల్లో చాలా వరకు ఇప్పుడు పెట్టడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ సంబంధించింది 4,000 రూపాయలు ఎవరికి వస్తుంది, 6,000 రూపాయలు ఎవరికి వస్తుంది, 10,000 రూపాయలు ఎవరికి వస్తుంది, 15,000 ఎవరికి వస్తుంది అనేది అర్హతతో కూడిన వీడియోస్ కూడా కొన్ని పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా నేను ఈ యొక్క లింక్స్ అనేది వీడియో లింక్స్ ఇస్తున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.